నమస్తే, welcome to R Voice. నేను journalist Navatha. Phone tapping case విచారణలో అసలు ఏం జరుగుతోంది? కేవలం రెండు పార్టీల నేతలను మాత్రమే ఎందుకు విచారణకు పిలుస్తున్నారు? బీఆర్ఎస్ నేతలను కూడా సిట్ విచారిస్తుందా? ఒకవేళ పిలిచినా గులాబీ నేతలు విచారణకు వెళ్లే ఛాన్స్ ఉందా? గులాబీ నేతలు అన్నట్టుగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఆధారాలను నిరూపించగలుగుతారా? సిట్ ఏం తేల్చబోతోంది? రాజకీయంగా సంచలనం రేపుతున్న ట్యాపింగ్ కేసు నిలబడుతుందా లేదా? పూర్తి అప్డేట్స్ ఈ వీడియో ద్వారా మీకు అందిస్తా. ట్యాపింగ్ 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 తెలంగాణలో ఇప్పుడు ఏ పార్టీని కదిపినా, ఏ పొలిటికల్ లీడర్ ని పలకరించినా దీనిపైనే చర్చ. గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఫోన్ ట్యాపింగ్ జరిగిందని, రాజకీయ ప్రయోజనాల కోసం నిబంధనలను తుంగలో తొక్కి లీడర్లు, వ్యాపారవేత్తలు, న్యాయవాదులు, జర్నలిస్టుల సంభాషణలు విన్నారనే ప్రధాన ఆరోపణ. ఈ అంశాన్ని సీరియస్ గా తీసుకున్న కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి రాగానే నిగ్గు తేల్చేందుకు దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసి విచారణ జరిపిస్తోంది. ఈ ఫోన్ ట్యాపింగ్ లో ప్రమేయం ఉన్న మాజీ డీసీపీ రాధాకిషన్ రావుతో పాటు మరికొంతమంది పోలీసులు ఇప్పటికే అరెస్ట్ అయ్యారు. నాటి special intelligence bureau chief Prabhakar రావును కూడా సిట్ విచారిస్తుంది. పలువురు ఐఏఎస్, ఐపీఎస్ నుంచి కూడా వివరాలు సేకరించింది. ఇదిలా ఉంటే సిట్ విచారణలో కీలక విషయాలు వెలుగులోకి చూశాయి. మావోయిస్టు సానుభూతి పరుల పేరుతో ఏకంగా ఆరు వందల పదిహేను మంది ఫోన్లను అక్రమంగా ట్యాప్ చేసినట్లు సిట్ ఇప్పటికే ఆధారాలు సేకరించింది. తాజాగా ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణ రాష్ట్ర రాజకీయాల్ని షేక్ చేస్తోంది. గత ఎన్నికల టైంలో తమ ఫోన్లు ట్యాప్ అయ్యాయంటే తమ ఫోన్లు ట్యాప్ అయ్యాయని కాంగ్రెస్, బీజేపీ నేతలు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల టైంలో, ఆ తర్వాత జరిగిన ఉప ఎన్నికల టైంలో తమ ఫోన్లతో పాటు తమ అనుచరుల ఫోన్లను కూడా ట్యాపింగ్ చేశారని చెబుతున్నారు నేతలు. సర్వీస్ ప్రొవైడర్లకు ఎస్ఐబి పంపిన ఈమెయిల్స్ లిస్ట్ ఆధారంగా ఎవరెవరి ఫోన్లు ట్యాప్ అయ్యాయో గుర్తించి వారికి నోటీసులు ఇచ్చి వాంగ్మూలాలను రికార్డ్ చేస్తోంది సిట్. విచారణలో భాగంగా ఇప్పటికే కాంగ్రెస్, బీజేపీకి చెందిన కీలక నేతల స్టేట్మెంట్లను రికార్డ్ చేసింది. పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ తో పాటు బీజేపీ ఎంపీలు ఈటల, కొండా విశ్వేశ్వర్ రెడ్డి ఇప్పటికే సిట్ ముందు హాజరై వారు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పారు. మరో బీజేపీ ఎంపీ రఘునందన్ రావు, మంత్రి వివేక్, ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి, ఏపీ పీసీసీ చీఫ్ షర్మిల కూడా తమ ఫోన్లను ట్యాప్ చేశారని ఆరోపిస్తున్నారు. ట్యాపింగ్ కేసు విచారణలో భాగంగా దర్యాప్తు ఇప్పటికే రెండు వందల మందికి పైగా బాధితుల వాంగ్మూలాల్ని నమోదు చేసింది సిట్. ఫోన్ ట్యాపింగ్ తోనే ఫామ్ హౌస్ లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారం బయటపడింది. ప్రతిపక్ష లీడర్లతో పాటు బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఫోన్లు కూడా ట్యాపింగ్ కి గురయ్యాయనే వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. అయితే ఎలాంటి సాక్ష్యాలు లేకుండా గత బీఆర్ఎస్ ప్రభుత్వంపై ఆరోపణలు చేయడాన్ని ఆ పార్టీ నేతలు తీవ్రంగా ఖండిస్తున్నారు. పథకం ప్రకారమే బీఆర్ఎస్ పార్టీపై ఆరోపణలు చేస్తున్నారని ధ్వజమెత్తుతున్నారు. ఫోన్ ట్యాపింగ్ చేశారని ఎవరు చెప్పారని, ఆధారాలు ఎక్కడ ఉన్నాయనే ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. ఒకవేళ ఫోన్ ట్యాపింగ్ చేసి ఉంటే ఎవరైనా ఫిర్యాదు చేశారా అని ప్రశ్నిస్తున్నారు. గత ముప్పై ఏండ్లుగా కేంద్రం, అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నాయని, శాంతి భద్రతలు ఇతర అవసరాల కోసమే అధికారులు ఫోన్ ట్యాపింగ్ చేస్తారని గులాబీ నేతలు కౌంటర్ అటాక్ చేస్తున్నారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఫోన్ ట్యాపింగ్ చేస్తుందన్నారు. ఏ రాష్ట్ర ప్రభుత్వం ట్యాపింగ్ చేయడం లేదో చెప్పాలని బీజేపీ నేతలకు సవాల్ విసురుతున్నారు. ఉద్యమ సమయంలో తమ ఫోన్లు కూడా ట్యాప్ అయ్యాయని, కానీ తాము మీలా గగ్గోలు పెట్టలేదన్నారు మాజీ మంత్రి జగదీష్. తప్పు చేసిన వారికి భయం ఉంటుందన్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్, కేటీఆర్ పేర్లు ఎక్కడైనా బయటకు వచ్చాయా? కనీసం సిటీ అధికారులైనా వారి పేర్లు చెప్పారా? ప్రతిపక్షాలు కావాలని రాద్ధాంతం చేస్తున్నాయన్నారు. ఇక ఫోన్ ట్యాపింగ్ విషయంలో బీజేపీ, కాంగ్రెస్ నేతలు ఫిర్యాదు చేయకుండానే వారిని విచారణకు పిలిచి స్టేట్మెంట్లు రికార్డ్ చేసింది సిట్. అయితే బీఆర్ఎస్ పార్టీకి చెందిన నేతల ఫోన్లు కూడా ట్యాప్ అయ్యాయని ప్రచారం జరుగుతోంది. కానీ ఇప్పటి వరకు గులాబీ నేతలకు సిట్ నోటీసులు ఇవ్వలేదు. కేటీఆర్, హరీష్ రావు, కవితతో పాటు మాజీ మంత్రులను కూడా సిట్ విచారణకు పిలవాల్సి ఉంటుంది. ఇప్పటికే కొంతమంది బీఆర్ఎస్ నేతలకు నోటీసులు ఇచ్చినట్లు ప్రచారం జరుగుతున్నా వారు ఇప్పటి వరకు సిట్ వద్దకు వెళ్లలేదు. దీంతో ఒకవేళ సిట్ నోటీసులు ఇచ్చినా గులాబీ నేతలు వెళ్తారా లేదా అన్న దానిపై పొలిటికల్ సర్కిల్స్ లో టాక్ వినిపిస్తోంది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో కీలక స్థానాల్లో పనిచేసిన అధికారుల స్టేట్మెంట్ ని సిట్ అధికారులు రికార్డ్ చేశారు. మాజీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతి కుమారి స్టేట్మెంట్ సైతం రికార్డ్ చేశారు. రివ్యూ కమిటీ చైర్మన్ గా తనకు గతంలో అధికారులు ఇచ్చిన సమాచార వివరాలను శాంతకుమారి సిట్ కి అందజేశారు. ఇక ఫోన్ ట్యాపింగ్ విషయంలో కేటీఆర్ టార్గెట్ గా ఆరోపణలు చేస్తున్నారు. కేటీఆర్ కి తెలిసే ఫోన్ ట్యాపింగ్ జరిగిందని ఆరోపిస్తున్నారు. దీనిపై గులాబీ పార్టీ లీగల్ ఫైట్ కి సిద్ధమవుతుంది. కేటీఆర్ ని బద్నాం చేయాలని ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ విషయంలో లీకులు ఇస్తున్నారని బీఆర్ఎస్ అంటోంది. ఇక గతంలోనే మాజీ మంత్రి హరీష్ రావుపై ఫోన్ ట్యాపింగ్ కేసు నమోదైంది. దీనిపై హరీష్ రావు హైకోర్టుకు వెళ్ళగా తీర్పు హరీష్ రావుకి అనుకూలంగా వచ్చింది. తెలంగాణ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారిన ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణలో నిలబడుతుందా, ప్రభుత్వం సిట్ ఆధారాలను చూపించగలుగుతుందా అనేది వేచి చూడాల్సిన అంశం. మరి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్ కి చేయూతనందించండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ మరింత ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. So please support our channel. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయం అందించొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six number ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.